Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం ప్రసంగి గ్రంథం మూడో అధ్యాయం పదకొండవ వచనం. దేని కాలమునందు అది చక్కగా ఉండునట్లు సమస్తమును ఆయన నియమించి ఉన్నాడు. మన జీవితాల్లో చాలా సందర్భాల్లో రెండు ప్రశ్నలు వేస్తూ ఉంటాం. ఎందుకు ఇలా జరిగింది? ఎప్పుడు జరుగుతుంది? మన జీవితంలో అనుభవించే శ్రమలు, శోధనలు, కష్టాలు, బాధలు, వీటన్నిటిని బట్టి నా జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు వస్తున్నాయి, నాకే ఎందుకు ఇన్ని బాధలు వస్తున్నాయి అనే ప్రశ్న మనం వేసుకుంటూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఎప్పుడు అనే ప్రశ్న కూడా వేస్తాం. మేలు జరుగుతుందని చెప్పినప్పుడు, దేవుడు తన మాటను మనకు ప్రకటన చేస్తున్నప్పుడు ఇంకెంతకాలం వెయిట్ చేయాలి, ఎప్పుడు జరుగుతుంది అనే మాటలు కూడా మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే దేవుడు నిర్ణయించిన సమయాలలో మన జీవితంలో జరిగితే చాలా బాగుంటుంది. దేవుడు జరిగించాల్సిన కార్యాలు మన జీవితంలో జరగడం మన జీవితాలకి ఎంతైనా మేలుకరం. కాబట్టి ఎందుకు, ఎప్పుడు అనే ప్రశ్నలు మన జీవితంలో ఉన్నా, అది మన కష్టకాలాలను బట్టి మనకు కలుగుతూ ఉన్నప్పటికీ కూడా దేవుడు మన జీవితాల్లో సమస్తమును కూడా దేని కాలమందు అది చక్కగా జరుగునట్లుగా నియమించి ఉన్నాడనే సత్యం నువ్వు గ్రహించగలిగితే, ఈ మాటను గనక నువ్వు విశ్వసించగలిగితే నీ జీవితంలో దేవుడు చేసే ప్రతి మేలును కూడా నువ్వు పొందుకుంటావు. ఒక చిన్న బిడ్డ తన తండ్రి చేతిని పట్టుకొని బజారుకు వెళ్తున్నప్పుడు ఒక షాపు ముందు ఆగి ఒక బొమ్మను చూసి ఇష్టపడి, డాడీ నాకు ఈ బొమ్మ కొనిపెట్టవా అని అడుగుతూ ఉండేది. అయితే ఆ తండ్రి చెప్తూ ఉండేవాడు, ఇప్పుడు కాదు, నేను తర్వాత కొనిపెడతాను, ఇది వద్దు అని చెప్తూ ఉండేవాడు. అయితే ఆ బిడ్డ ప్రతి దినము కూడా తన తండ్రితో వెళ్తూ ఉన్నప్పుడల్లా కూడా తండ్రి చెప్పే సమాధానం విని ఆ బిడ్డకు చాలా బాధ కలుగుతూ ఉండేది. ఎప్పుడు కొనిస్తావు డాడీ, ఎందుకు కొనివ్వటం లేదు డాడీ అని అడుగుతూ ఉండేది. అయితే ఒకరోజు ఆ తండ్రి ఆ బిడ్డను తీసుకొని ఆ షాపుకు వెళ్ళడం జరిగింది. ఆ షాపులోకి వెళ్ళగానే ఆ బిడ్డకి ఎంతో సంతోషం కలిగింది. డాడీ ఈరోజు నేను ఇష్టపడ్డ బొమ్మను కొనబోతున్నాడు అనే ఆనందంతో ఆ బొమ్మ దగ్గరికి వెళ్ళి ఆ బొమ్మను గట్టిగా పట్టుకొని హత్తుకొని సంతోషపడుతూ ఉన్నప్పుడు డాడీ అంటున్నాడు, నీకు ఆ బొమ్మ వద్దు నాన్న, నీకు వేరే బొమ్మ కొనిస్తాను అని చెప్పినప్పుడు ఆ బిడ్డ మొహం చిన్నబుచ్చుకుంది. అయితే ఆ తండ్రి ఉద్దేశం వేరు, ఆ బిడ్డకి ఇంకా శ్రేష్టమైన అందమైన బొమ్మను కొనివ్వాలనుకున్నాడు. ఆ బొమ్మ ఎలాంటి బొమ్మ అంటే దాని కళ్ళు చాలా అందంగా ఉంటూ ఉంటాయి. అది చక్కగా అది ఊగుతూ ఉన్నప్పుడు దాంట్లోంచి ఒక చక్కటి పాట వినబడుతూ ఉంటుంది. ఈ బిడ్డ కోరుకున్న బొమ్మ కంటే ఆ తండ్రి కొనివ్వాలనుకున్న బొమ్మ చాలా అందంగా ఉంది, చాలా ఖరీదైనది కూడా. అందుకే ఆ తండ్రి వెయిట్ చేసి తగిన కాల సమయంలో ఆ బిడ్డకు ఆ బొమ్మను గిఫ్ట్గా ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో కూడా ఎందుకు, ఎప్పుడు అనే ప్రశ్నలతో నువ్వు సతమతం అవుతూ ఉన్నట్లయితే ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కూడా యోసేపు జీవితంలో పదమూడు సంవత్సరాలు శ్రమను అనుభవించాడు. అతని జీవితంలో కూడా అనుకోని ఉండొచ్చు కదా, ఎంతకాలం ఈ శ్రమ, ఎందుకు ఈ శ్రమ? కానీ దేవుడు అతని జీవితంలో ఒక ఉద్దేశం, ఒక ప్రణాళిక చొప్పున ఆ పదమూడు సంవత్సరాల కాలాన్ని పొడిగించాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలందరూ కూడా కరువులో నశించిపోకుండా ఉండు నిమిత్తం పదమూడు సంవత్సరాల తర్వాత ఆ రాబోతున్న విపత్తు నుంచి విడిపించబడడానికే ఆ పదమూడు సంవత్సరాలు యోసేపు జీవితంలో శ్రమలు అనుమతించాడు. తర్వాత కాలంలో యోసేపు ఇశ్రాయేలు జనాంగానికి ఆశీర్వాదకరంగా మార్చబడ్డాడు. ఐగుప్తు జనాంగానికి కూడా దీవెనకరంగా చేయబడ్డాడు. ఒక రకంగా చెప్పాల్సి వస్తే ప్రపంచం యావత్తుకు కూడా అతడు దీవెనకరంగా మార్చబడ్డాడు. ఎందుకంటే ధాన్యం లేక అందరూ కూడా నశించిపోయే పరిస్థితుల్లో యోసేపుకు దేవుడు ప్రత్యక్షత ఇవ్వబట్టే కదా అన్ని గిడ్డంగులు తవ్వించి అంత ధాన్యాన్ని సమకూర్చి కరువు కాల సమయంలో ధాన్యాన్ని అమ్మకానికి చేశాడు. కాబట్టి తన కుటుంబాలకు, అదే రీతిగా ఐగుప్తు దేశానికి, ప్రపంచానికి కూడా ఆశీర్వాదకరంగా మార్చబడడానికి గల కారణం ఏంటో తెలుసా? దేవుడు నియమించిన దినముల వరకు అతడు వెయిట్ చేశాడు. ఈరోజు నీ జీవితంలో ఎందుకు ఇలా జరుగుతుంది, ఎప్పుడు జరుగుతుంది అనే ప్రశ్న నీలో ఉంటే ఈ మాటలను బట్టి ఒక్కసారి నా జీవితంలో దేవుడు ఒక ఉద్దేశము చొప్పున ఇవన్నీ జరిగిస్తున్నాడు, నా జీవితంలో దేవుడు ఉద్దేశించిన మేలు తగిన కాల సమయంలో నేను పొందుతానని నమ్ము, విశ్వసించు. తప్పకుండా నీ జీవితంలో కార్యాన్ని దేవుడు జరిగిస్తాడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఎప్పుడు, ఎందుకు అనే ప్రశ్నలు మా జీవితంలోనే ఎందుకు ఇలా జరిగింది, మేమెందుకు ఇంత నష్టపోయాం, మేమెందుకు ఇంత కోల్పోయాం అనే బాధతో ఎప్పుడు మా జీవితంలో మేలు చూస్తాం, ఎప్పుడు మా జీవితంలో సంతోషాన్ని చూస్తాం అని బాధను అనుభవిస్తున్నారు. దేవా, నీ ప్రతి ఒక్క బిడ్డ జీవితంలో సమస్తమును చక్కగా ఉండునట్లుగా నియమించి జరిగిస్తున్న దేవుడు కనుక ఈ మాట చొప్పున వారి జీవితాల్లో ప్రభా విశ్వాసాన్ని కలిగించి ప్రభా నువ్వు నియమించిన దినము కొరకు ఎదురు చూసే గొప్ప కృపను వారికి అనుగ్రహించమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.